రేవంత్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. గల్ఫ్ కార్మికుల వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జీవనన్న నాయకత్వం వర్ధిల్లాలి.
మన ఓటు.
చేతి గుర్తుకే.
మన ఓటు.
జై జీవన్.
జై జై జీవన్.
నమస్కారం. నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో ఒక గుండెకాయ లాంటి ప్రాంతంలో ఉండి ఇప్పుడు మాట్లాడుతున్నాము. డిచ్పల్లి మండల కేంద్రం నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు మేము గల్ఫ్ కాంగ్రెస్ పక్షాన, టీపీసీసీ ఎన్ఆర్ఐ సెల్, తెలంగాణ ప్రవాసీ ఈ సెల్ పక్షాన మేము ఒక ఛార్జ్ షీట్ దాఖలు చేసినాం ఈరోజు ఈ డిచ్పల్లి గడ్డ నుంచి. ప్రస్తుత నిజామాబాద్ ఎంపీ, ప్రస్తుతం మళ్ళీ పోటీ చేస్తున్న ధర్మపురి అరవింద్ గారు మా గల్ఫ్ కార్మికులకు గత 5 సంవత్సరాల్లో ఏమి చేయలేదు. ఆయనకు సంబంధించిన బీజేపీ పార్టీ కూడా గత 10 ఏళ్లలో మాకు ద్రోహం చేసింది. గల్ఫ్ కార్మికులను దోచుక తిన్నారు వీళ్ళు. అందుకని మేము స్పష్టంగా ఛార్జ్ షీట్ వేసినాం మా పాయింట్స్తోని. వాటికి మీరు స్పష్టంగా జవాబు ఇవ్వండి. డొంక తిరుగుడు, కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవ్వడు అదే. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వము గల్ఫ్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డు అన్నది, Gulf and Other Overseas Workers Welfare Board అంటుంది. అంటే గల్ఫ్ దేశాల్లోనే కాకుండా ఇతర దేశాలలో పనిచేసే మన తెలంగాణ కార్మికుల సంక్షేమాన్ని మేము చూసుకుంటామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పిర్రు. ఆ ప్రగతి భవన్లోనే ఈ ఆఫీస్ ఏర్పాటు చేస్తా అని చెప్పిర్రు. చనిపోయిన వాళ్ళకి 5 లక్షలు ఇచ్చుడు కూడా స్టార్ట్ చేసిండ్రు. మీరు దానికి ఎందుకు తత్తర బిత్తర అవుతున్నారు, గజిబిజి అవుతున్నారు? గల్ఫ్ అనగానే గజగజ ఎందుకు వణుకుతున్నారు? అసలు గల్ఫ్ కార్మికులు వాస్తవానికి 15 లక్షల మంది మన తెలంగాణ వాళ్ళు గల్ఫ్ దేశాల్లో ఉన్నారు. వాళ్ళు రారు, ఫ్లైట్ ఎక్కి వచ్చి ఓటేయరు. ఆయన ఎందుకు భయపడుతున్నారు మీరు బీజేపీ వాళ్ళు? ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నారు? అంటే వాళ్ళు గతంలో అక్కడి నుంచి ఫోన్ చేసి నిజామాబాద్లో అరవింద్ గారిని గెలిపించిర్రు. ఆ విషయం మీకు స్పష్టంగా తెలుసు. వాళ్ళు రారని తెలుసు, వాళ్ళు వచ్చి ఓటేయరని తెలుసు. కానీ వాళ్ళకు ఒక మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, పలుకుబడి ఉంది. వాళ్ళు మేఘ సందేశం ద్వారా వాళ్ళు అక్కడి నుంచి సప్త సముద్రాల ఆవల నుంచి ఒక సందేశం ఇస్తే వాళ్ళని అమితంగా ప్రేమించే వాళ్ళ కుటుంబ సభ్యులు ఖచ్చితంగా వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా ఓటేస్తారన్న విషయం ధర్మపురి అరవింద్కు బాగా తెలుసు. గతంలో ఈ ఓట్లు కొల్లగొట్టి, గల్ఫ్ కార్మికుల ఓట్లు కొల్లగొట్టి గెలిచిండు. వాళ్ళకు ఏమీ చేయలేదు, గుండు సున్నా. కాబట్టి ఇప్పుడు వాళ్ళు అదే ఆ ఓట్లు వేసిన వాళ్ళు ఇప్పుడు రివర్స్ ఓటింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మేము ఇక్కడ నుంచి స్పష్టంగా, నేను 5 సంవత్సరాలు నువ్వేం చేసినావు నాయన గల్ఫ్ వాళ్ళ గురించి ఒక్కరోజు పార్లమెంట్లో లోక్సభలో మాట్లాడినా పాపాన పోలేదు.
ఒక ప్రశ్నకు నువ్వు వేసిన ప్రశ్నకు ఒక్కదానికి కూడా జవాబు ఉన్నట్టుగా లేదు, ఉంటే చూపియు. తర్వాత కరోనా కాలంలో చాలామంది ఫ్లైట్లు ఎక్కువ వచ్చినప్పుడు డబల్ డబల్ త్రిబుల్ త్రిబుల్ పైసలు వసూలు చేసిర్రు మీరు. ఓ ప్రవాసీ భారతీయ బీమాలో 10 లక్షల ఇన్సూరెన్స్ ఉంది, దానిలో natural death due to any reason ఏదైనా గుండెపోటుతో చనిపోతే కూడా యాడ్ చేయి బాబు, ఎట్లన్నది ఒక జీవో చేంజ్ చేపి ఒక సవరణ చేయమని చెప్పి నీ చుట్టూ తిరిగినావు, నువ్వు పట్టించుకోలేదు. మరి గల్ఫ్ వాళ్ళు ఇంత డబ్బు పంపిస్తున్నారు, వాళ్ళ వల్ల ఈ దేశమంతా బాగుపడుతుంది, అయినా మీరు పట్టించుకోరు. ఇట్లా ఎందుకు మీరు చేస్తున్నారు? అసలు గల్ఫ్ గురించి మీరు బీజేపీ ఏమీ చేయలేదు. తర్వాత ఇందాక మిత్రుడు అన్నట్టు Indian People's Forum, Friends of India అనే ఒకటి పేర్లు పెట్టుకుని మా 65 సంఘాలు ఎట్లయితే ఉన్నాయో 65 ఎట్లయితే ఒక 66 బోడిలింగం అంతే తప్ప దీనికి కొమ్ములు లేవు, తోకలు లేవు. ఐపీఎఫ్ అంటే ఒక స్వచ్ఛంద సంస్థ, అందరిలాగా సేవ చేస్తుంది. మేము ఇంతమంది డాక్టర్లు లాయర్లను పెట్టి చేస్తున్నాం అంటే నువ్వేది పెట్టాల్సిన అవసరం లేదు. ఇండియన్ కమ్యూనిటీ వెల్ఫేర్ ఫండ్ అని చెప్పి ప్రతి ఇండియన్ ఎంబసీలో, ఇండియన్ కాన్సులేట్లో, ఇండియన్ హై కమిషన్లో భారత ప్రభుత్వం నిధులు ఇచ్చి అడ్వకేట్లను పెట్టి మీ యొక్క కష్టాలను నెరవేరుస్తుంది. అంటే దీని అర్థం ఏంది? దానికి నువ్వు ఫండ్స్ ఇస్తలేవు అన్నట్టు. కేంద్ర ప్రభుత్వం ఫండ్స్ ఇవ్వకపోవడం వల్లనే ఈ స్వచ్ఛంద సంస్థలు, సంఘాల వాళ్ళు చందాలు వేసుకొని పనిచేస్తున్నారు. నీ ఐపీఎఫ్ చేస్తుంది, నువ్వేం చేసినావు రాయన అంటే ఐపీఎఫ్ చేసినావు. ఐపీఎఫ్ ఎవరు? ఐపీఎఫ్కు బీజేపీకి ఏం సంబంధం? సపోజ్ నీ అనుబంధ సంఘం అయిపోతే మరి నీ స్థాయి పడిపోయింది. 65 సంఘాల్లో నువ్వు 66వ సంఘమే, నువ్వు పడిపోయిన లెక్క. భారత ప్రభుత్వం చేయాల్సింది నువ్వు చేయలేకపోతున్నావు కదా. Thank you.
నమస్కారం. ఈ డిచ్పల్లిలో ఈరోజు గల్ఫ్ ఆత్మీయ సమ్మేళనం అనే పేరుతో ఏర్పాటు చేసిన ఈ ప్రెస్ మీట్కి మా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అట్లాగే గల్ఫ్ కాంగ్రెస్ నాయకులు అందరం కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం మిత్రులారా, మనం అందరం చూస్తూ ఉన్నాం, 13వ తారీఖు జరగబోయేటటువంటి పార్లమెంటు ఎన్నికల్లో సందర్భంగా నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి పెద్దలు జీవన్ రెడ్డి గారు అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారికి దాదాపు 65 గల్ఫ్ సంఘాలు కూడా మద్దతుగా నిలబడ్డాయి. వారు గల్ఫ్ సంఘాల గౌరవ అధ్యక్షులుగా కూడా కొనసాగుతున్నారు. వారి ప్రస్థానం చూసుకుంటే దాదాపు 45 సంవత్సరాల పాటు సుదీర్ఘ రాజకీయ అనుభవం మచ్చలేనటువంటి నాయకుడిగా ఎంతోమంది అభిమానాన్ని, కొన్ని లక్షల మంది అభిమానాన్ని చూరగొన్నటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారు ఇవాళ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నాడు. అయితే మీ అందరికి తెలుసు, ఏప్రిల్ 16వ తారీఖున తాజ్ డెక్కన్ హోటల్లో ముఖ్యమంత్రి గారు గల్ఫ్ వెల్ఫేర్ బోర్డుని ఏర్పాటు చేయబోతున్నట్టుగా వారు ప్రకటించారు. సో ఈ యొక్క ఇది దాదాపు తెలంగాణ ఉద్యమంలో కూడా ఇది ఒక సుదీర్ఘమైనటువంటి కళ. కొన్ని లక్షల మంది కార్మికులు కూడా ఈ ఆనాడు ఉద్యమానికి ఊపిరి పోసిండ్రు.
బొగ్గుబాయి బొంబాయి దుబాయ్ అని చెప్పి ఉద్యమంలో ఆనాడు చంద్రశేఖరరావు గారు గల్ఫ్ సమస్యల్ని తెలంగాణ ఆవిర్భవించినాక పరిష్కారం చేస్తాం, దానికి ఒక వెల్ఫేర్ బోర్డును పాలసీని తీసుకొస్తామని చెప్పారు. కానీ గతంలో మోసం జరిగింది, ఉమ్మడి పాలనలో మోసం జరిగింది, చివరాఖరికి రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత 10 సంవత్సరాల నుంచి కూడా మోసపోతూనే ఉన్నాం. కానీ ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన అంటే ఈ ప్రజలు కోరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కావాలి అని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నారు కనుక ప్రజలు ఏ ఇబ్బందులు అయితే పడుతున్నారో ఆ ఇబ్బందుల్ని, ఆ సమస్యల్ని పరిష్కరించే దిశగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అడుగు ముందుకేశారు. మేము ఒకటే కోరుతా ఉన్నాం ఈ సందర్భంగా, గల్ఫ్ దేశాలలో మరియు ఇతర దేశాలలో పనిచేస్తున్నటువంటి ప్రతి ప్రవాస కార్మికులు కావచ్చు, వైట్ కాలర్ ఎంప్లాయీస్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, ఇవాళ మన రాష్ట్రంలో మన కోసం ఒక నిధిని ఏర్పాటు చేసి ఒక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసేటటువంటి అవకాశం వచ్చేసింది. కనుక మనకు తెలుసు ఏదైనా రాజకీయం ద్వారానే సాధ్యం, అధికారం ఉండాలి. కనుక తప్పకుండా మీరు మీ ఓటు రూపంలో ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పి జీవన్ రెడ్డి గారు లాంటి ఒక మంచి నాయకుడిని మనం ఎన్నుకోవాలని చెప్పి ఇవాళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా లాస్ట్ వీకు అరవింద్ ధర్మపురి గారి ఒక ప్రెస్ మీట్ చూసాం. ఐపీఎఫ్ గురించి మాట్లాడుతున్నారు వారు. ఇప్పుడు యాదికొచ్చిందా గల్ఫ్ బోర్డు అని చెప్పి జీవన్ రెడ్డి గారి మీద వారు కౌంటర్ ఇస్తున్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం ధర్మపురి అరవింద్ గారిని, సోదరా, ఇన్ని 10 ఏళ్ల పాటు మరి సెంట్రల్లో ఏం చేసింది బీజేపీ పార్టీ ఒకసారి మీరు చెప్పాలి. తర్వాత మీరు గత 5 సంవత్సరాలుగా పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, మీరు పార్లమెంటులో ఎన్నిసార్లు క్వశ్చన్స్ లేవనెత్తారు మరి గల్ఫ్ సమస్యల మీద? తెలుగు మాట్లాడే సిబ్బంది కావాలి విదేశాల్లో పనిచేస్తున్న, స్పెషల్గా గల్ఫ్లో, మలేషియాలో పనిచేస్తున్నటువంటి కంట్రీస్లో అని చెప్పి మనం చాలా సందర్భాలలో కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఒక్కరోజు దాని మీద అరవింద్ గారు స్పందించలేదు. ఇవాళ జీవన్ రెడ్డి గారు నేను గల్ఫ్ బోర్డు తీసుకొస్తా, మా కార్మికులకు న్యాయం చేస్తానంగానే అరవింద్ ధర్మపురి గారికి తెలియని ఒక ఆక్రోశం, భయం ఏర్పడింది. నేనేమంటున్నా, మీరు నిజంగా పనిచేసి ఉంటే కనుక ఇవాళ మీరు ఈ గల్ఫ్ బోర్డు ప్రస్తావన వస్తే వెంటనే మీరు దీనికి welcome చెప్పాలి తప్ప దీన్ని మీరు చాలా ఇదేదో మిమ్మల్ని ఓడించేటటువంటి ఒక గల్ఫ్ బోర్డు అనుకుంటున్నారు, కానీ ఇది ఒక 20-30 లక్షల మందికి ఇది ఒక సంజీవినిలాగా ఉంటుందన్న విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. దీన్ని ఇప్పటికైనా మీరు వెంటనే మీరు జీవన్ రెడ్డి గారికి అట్లాగే కాంగ్రెస్ పార్టీకి మీరు కృతజ్ఞతలు చెప్పాలి. ముఖ్యమంత్రి హోదాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సెప్టెంబర్ 17 లోపన ఈ యొక్క గల్ఫ్ బోర్డుని ఏర్పాటు చేస్తామని చెప్పారు కనుక ముఖ్యమంత్రి గారు కూడా మీరు కృతజ్ఞత చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అయితే ఐపీఎఫ్ అనే ప్రస్తావన తీసుకొచ్చి మీరు అందరినీ కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. మిత్రులారా, ఇక్కడ ఎవరు కన్ఫ్యూజ్ కావద్దు. విదేశాల్లో గల్ఫ్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, స్పెషల్గా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ దుబాయ్లో ఉన్నటువంటి వాళ్ళకి నేను ఒకటే కోరుతా ఉన్నా, ఐపీఎఫ్ ఇండియన్ పీపుల్స్ ఫోరం అనేది ఒక ఎన్జిఓ మాత్రమే. దాంట్లో ఇక్కడ మాకు కూడా 65 సంఘాలు ఉన్నాయి. దాంట్లో తెలంగాణ గల్ఫ్ వర్కర్స్ అసోసియేషన్ అనేది మాకు కూడా సంస్థ ఉంది. మా తెలంగాణ గల్ఫ్ వర్కర్స్ అసోసియేషన్ ఎట్లనో ఈ ఐపీఎఫ్ కూడా గంతనే. అయితే ఈ ఐపీఎఫ్ చాటున బీజేపీ యాక్టివిటీస్ చేస్తుంది. ఈ ఐపీఎఫ్లో 11 మంది లాయర్లు, 15 మంది డాక్టర్లు ఉన్నారు. ఏ సమస్య వచ్చినా పని చేస్తారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా నేను ఒకటే అడుగుతా ఉన్నా అరవింద్ ధర్మపురి గారిని, ఇది నిజంగా భారతీయ జనతా పార్టీ అనుబంధ సంస్థనా లేక ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఒక వింగా? ఇది దీని మీద మీరు స్పష్టమైనటువంటి ఒక సమాధానం ఇవాళ ప్రవాసీలందరికీ కూడా చెప్పాలి మీరు. ఇది నిజంగా ఇది ప్రభుత్వ వైఫల్యమే అయితే, లేదా ప్రభుత్వమే బాగా చేస్తే ఐపీఎఫ్ అవసరం లేదు. ఒకవేళ ఐపీఎఫ్ఏ పనిచేస్తుంటే ప్రభుత్వ పరిపాలన బాగలేదని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ IPF, friends of India, overseas friends of India అని ఇట్లా రకరకాల సంస్థలను పెట్టుకొని మీరు యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. సరే, అది మీ ఇష్టం, మీరు ఏమైనా చేసుకోండి. కానీ ఇక్కడ తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయకూడదు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. స్పెషల్గా అరవింద్ ధర్మపురి గారు ఈ ఐపీఎఫ్ గురించి మాట్లాడకపోతేనే బెటరు. ఒకవేళ దాని మీదనే మీరు పదే పదే మాట్లాడితే ఐపీఎఫ్ఏ మిమ్మల్ని ఓడగొడుతుంది, మేమే ఓడిస్తాం మిమ్మల్ని ఇక్కడ అని చెప్పి ఈ సందర్భంగా అరవింద్ ధర్మపురి గారికి సూటిగా చెప్పదలుచుకున్నాం. ధన్యవాదాలు.